మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
మైనర్లకు వాహనాలు ఇస్తున్నారా? మీ పిల్లలు చేతిలో బైకు, కారు తాళాలు ఇచ్చి వాహనాలు నడిపిస్తున్నారా? అయితే మీరు ఇక జాగ్రత్త పడాల్సిందే. పిల్లలకు వాహనాలు ఇవ్వడం మానాల్సిందే. కాదు కూడదు అంటే మాత్రం కొత్త మోటార్ వాహనాల చట్టం ప్రకారం మీపై కఠిన చర్యలు తప్పవు. కొన్ని రోజుల క్రితం ప్రమాదం జరిగింది. 17 ఏళ్ల యువకుడు కారు నడిపి ఇద్దరు IT ఉద్యోగుల ప్రాణాలను తీసేశాడు. గంటకు 200 కిలోమీటర్ల వేగంతో కారు నడిపి ప్రమాదం చేశాడు. అంతేకాదు, అతడు మద్యం తాగి వాహనాన్ని నడిపాడు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. దీంతో రోడ్డు రవాణా శాఖ కీలక ఆదేశాలను జారీ చేసింది. 18 ఏళ్ల లోపు మైనర్ వాహనాలు నడుపుతూ పట్టుబడితే వాహన రిజిస్ట్రేషన్ రద్దవడంతో పాటు వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోనున్నారు. కొత్త మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఎవరైనా మైనర్ కారును నడిపితే 25,000 జరిమానా విధిస్తారు. అంతేకాకుండా అతడికి 25 ఏళ్లు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరాదనే కొత్త నిబంధనను తీసుకొచ్చారు. జూన్ 1 నుంచి ఈ ఆదేశాలు అమల్లోకి రానున్నాయి. ఇక ఇతరులు ఎవరైనా అతివేగంతో కారు నడిపితే వారికి 1000 నుంచి 2000 వరకు జరిమానా విధిస్తారు. ముఖ్యంగా మైనర్లు డ్రైవింగ్ చేస్తే 3 నెలల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. పక్కాగా ఈ కఠిన నిబంధనలని అమలు చేయబోతున్నారు. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు భారీగా పెరిగిపోతున్నాయి. అతివేగం, నిర్లక్ష్యం కారణంగా రహదారులు రక్తమోడుతున్నాయి. ఘోర ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతున్నాయి. కుటుంబాలు ఛిద్రమవుతున్నాయి. అధికారులు ఎన్ని చర్యలు చేపట్టినా రోడ్డు ప్రమాదాలకు అడ్డుకట్ట పట్టడం లేదు. మరోవైపు మైనర్లు వాహనాలతో రోడ్డెక్కడం ఆందోళన కలిగిస్తుంది. ఏమాత్రం భయం, బాధ్యత లేని తల్లిదండ్రులు వారి చేతికి తాళాలు అందిస్తున్నారు. ఇదే కొంప ముంచుతుంది. టీనేజీలో చేతికి కారు, బండి వచ్చే వరకు ఉరిమే ఉత్సాహం వారు వాహనాన్ని నడిపి ప్రమాదాలకు కారణాలవుతున్నారు, లేదా వేరే వారిని ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు. మరికొందరు తల్లిదండ్రులు స్కూల్ పిల్లలకు కూడా వాహనాలు ఇవ్వడం ఆందోళన కలిగిస్తుంది. సరిగ్గా కాలు అందని వారు కూడా బైకును రయ్యమంటూ వదులుతున్న దృశ్యాలు మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కొత్త రూల్స్ తోనైనా వారిలో మార్పు వస్తుందని ఆశిద్దాం. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి. అలాగే జూన్ 1 నుంచి అమల్లోకి రానున్న నూతన రూల్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.